Tirupati నగరంలోని అన్నమయ్య కూడలి వద్ద Tirupati పట్టణాభివృద్ధి సంస్థ నిర్మిస్తున్న తుడా టవర్స్కు మార్చి 8వ తేదీ నుండి వేలం నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని తుడా ఉపాధ్యక్షులు ఎన్ మౌర్య తెలియజేశారు. గురువారం ఉదయం నిర్మాణంలో ఉన్న తుడా టవర్స్ను ఇంజనీరింగ్ అధికారులతో పరిశీలించి వేలం నిర్వహణపై తుడా కార్యాలయంలో అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉపాధ్యక్షులు ఎన్ మౌర్య మాట్లాడుతూ Tirupati నగరంలోని రాయలచెరువు రోడ్డులో Tirupati పట్టణాభివృద్ధి సంస్థ తుడా టవర్స్ ప్రజలందరికీ అందుబాటులో ఉండేలా 3.6 ఎకరాల స్థలంలో నిర్మిస్తున్నామని తెలిపారు. ఇందులో గ్రౌండ్ ఫ్లోర్తో పాటు 13 అంతస్తుల్లో తుడా టవర్స్ నిర్మాణం జరుగుతోందన్నారు. గ్రౌండ్ మొదటి అంతస్తుల్లో 27 దుకాణాలతో వాణిజ్య సముదాయాలు, 2, 3, 4 అంతస్తుల్లో కార్యాలయాల వినియోగానికి, మిగిలిన అంతస్తుల్లో నివాసయోగ్యంగా 2, 3, 4 బెడ్రూమ్ల ఫ్లాట్లు నిర్మిస్తున్నామని తెలిపారు. నివసించేందుకు 230 ప్లాట్లు ఉంటాయని, అందులో 46 డబుల్ బెడ్రూమ్లు, 152 ట్రిపుల్ బెడ్రూమ్లు, 32 4 బెడ్రూమ్ల ఫ్లాట్లు ఉంటాయని అన్నారు. మార్చి 8వ తేదీ 2, 3 అంతస్తులకు, 9వ తేదీ 4, 5 అంతస్తులకు, 10వ తేదీ 6, 7 అంతస్తులకు, 11వ తేదీ 8, 9 అంతస్తులకు, 12వ తేదీ 10, 11 అంతస్తులకు ఉదయం 10 నుండి 1 గంట వరకు, మధ్యాహ్నం 2 నుండి సాయంత్రం 6 గంటల వరకు వేలం నిర్వహిస్తామన్నారు. తుడా టవర్స్లో మోడల్ ఫ్లాట్, గ్యాలరీ ఏర్పాటు చేశామని చూడవచ్చని అన్నారు. ప్రైవేటు నిర్మాణాలకు ధీటుగా నాణ్యమైన మెటీరియల్ ఇందులో వినియోగించామని తెలిపారు. ఈ తుడా ఫ్లాట్స్ నగరంలో మధ్యలో ఉండడం వల్ల ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని అన్నారు. ఈ పరిశీలన సమావేశంలో కార్యదర్శి Venkatanarayana, superintending engineer Krishna Reddy, EE Ravindra తదితరులు ఉన్నారు.